Praise the lord. జనవరి ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ఆది కాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనం, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సర్వశక్తుడైన యేసయ్య మనల్ని ఆశీర్వదించి దీవించి అభివృద్ధి పరుచువాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును వృద్ధాప్యం వచ్చినా సరే ఇచ్చిన వాగ్దానమును మరవక నెరవేర్చిన వాడు త్రియేక దేవుడు. దేవుని మాటకు లోబడిన వాడు అబ్రహాము. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక అత్యధికంగా అభివృద్ధి చెందే ఈ వాగ్దానం ఈ రోజున మనకును ఇస్తున్నాడు. అబ్రహాముకు ఇచ్చిన ఆశీర్వాదం మనమును కొనసాగించుకొనాలి. విశ్వాసంలో అబ్రహాం మాదిరిగా మనమును నెరవేర్పుకి ఎదురు చూడాలి. నెరవేర్పుకునేందుకు నిరీక్షణ కలిగి ఉండాలి. యేసును విశ్వసించేవారముగా, ఆయనను ప్రార్థించేవారుగా ఈ వాగ్దానం ఎల్లప్పుడూ పట్టుకుని పట్టుదలగల ప్రార్థన చేస్తే దీని ఫలం నూరంతలుగా పొందగలము. వాగ్దానములు ఎన్నో, అన్నీ మన కొరకే ఆయన వాక్య గ్రంథం ద్వారా ఇచ్చి ఉన్నాడు. మనం ఏదైతే హృదయ శుద్ధి కలిగి యేసు నామమున అడుగుతామో అవి తప్పక అనుగ్రహించువాడై ఉన్నాడు యేసుక్రీస్తు. కావున ఆయన ఇచ్చే గొప్ప వాగ్దానం అత్యధికంగా అభివృద్ధి చేస్తానని, దీన్ని నెరవేర్పుకు ఆయన సన్నిధిలో వేడుకుని పొందగల గొప్ప స్థితి దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.